Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనము. అందుకు యెహోవా, నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిడునట్లు చేయుదునని సెలవిచ్చెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ గొప్ప వాగ్దానమును చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరైతే మీరు కష్టములో ఉన్నప్పుడు, మీరు భయంకరమైన శ్రమలో ఉన్నప్పుడు ఎంత మొరపెట్టినా మీ మాట వినకుండా ఎవరైతే మిమ్మల్ని శ్రమల పాలు చేశారో, ఎవరైతే మిమ్మల్ని భయంకరమైన శోధనలోనికి నెట్టివేశారో వారందరికీ తీర్పు తీర్చి ఒక దినమున మీ దగ్గరకు వచ్చి బ్రతిమలాడుకునేటట్లుగా, మొరపెట్టుకునేటట్లుగా నేను చేయబోవుచున్నాను అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీ జీవితాలలో ఎవరిదైనా సరే ఆ రీతిగా ఉంటే, ఎంత బ్రతిమలాడినా మీ మీద కనికరము చూపకుండా ఎవరైతే మిమ్మల్ని కష్టపెట్టారో, శ్రమల పాలు చేశారో వారందరికీ తీర్పు తీర్చి మిమ్మల్ని బలపరచబోతున్నారు దేవుడు. అనిస్తున్న వాగ్దానం అదే. నేను నీకు మేలు చేయాలని బలపరచబోచు ఉన్నాను, నీవు ధైర్యముగా ఉండు. ఎవరైతే మిమ్మల్ని శ్రమల పాలు చేశారో వారు బ్రతిమలాడుకుంటారు మిమ్మల్ని. అటువంటి స్థితిని నేను మీకు కలుగ చేయ బోవుచున్నాను. విశ్వాసముగా ఉండండి, ధైర్యముగా ఉండండి, మీరు దిగులు చెందకండి, మీరు నా ప్రజలుగా ఉండండి. ఎవరైతే మీ శత్రువులు ఉన్నారో వారందరూ మీకు మొర్ర పెట్టుకునేటువంటి భయంకరమైన స్థితిని వారికి కలుగు చేస్తానంటున్నారు ఆయన.
దేవుని బిడ్డ గమనించుకో జాగ్రత్త. మరి అటువంటి స్థితిలో కూడా నీవు దేవుని ప్రేమ కలిగి జీవించుట ఆశీర్వాదకరం. ఆపదలో ఉన్నప్పుడు నువ్వు ఎవరినైతే బతిమలాడుకున్నావో, శ్రమలో ఉన్నప్పుడు నువ్వు ఎవరైతే బతిమలాడుకున్నావో వారు నీకు ఏ సహాయము చెయ్యకపోయినా సరే నీ మట్టుకు నీవైతే సహాయము చేసే మనస్సును కలిగి ఉండు. యేసుక్రీస్తు వారి మనస్సును కలిగి ఉండు. అది ఆశీర్వాదం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, శత్రువులు మొరపెట్టారా నీ దగ్గరకు వచ్చి? ఆపదలో ఉన్నారా? నిజముగా నిజముగా శ్రమలలో ఉన్నారా? భయంకరముగా నీ దగ్గరకు వచ్చి మొరపెడితేనే, నువ్వు వెళ్ళడం కాదు, నీ దగ్గరకు వచ్చి మొరపెడితే నీవు యేసుక్రీస్తు వారి మనస్సును కలిగి ఉండు, దీవెనకరముగా ఉంటావు. ప్రియ దేవుని బిడ్డ, అనేకులు వారిలో కూడా పశ్చాత్తాపము కలిగి మారు మనసు కలుగుతుంది ప్రియ దేవుని బిడ్డ. కానీ ఈరోజు ప్రభువిస్తున్న వాగ్దానం అయితే మాత్రం నీ శత్రువులు మొరపెట్టేటువంటి పరిస్థితిని కలుగు చేస్తాను. వారిని ఆపదల్లో ఆయనే పడవేస్తారు. భయంకరమైన శ్రమలలోనికి వారిని నెట్టివేస్తారు దేవుడు. ఆయన చూస్తూ ఊరుకుండే దేవుడు కాడు. ఎందుకు అనంటే ఆయన ప్రజలుగా బ్రతుకుతున్నటువంటి నిన్ను వారు శ్రమలలో ఆపదలలో తోసివేశారు కనుక, మీరు మొరపెట్టినా వారు వినలేదు కనుక దేవుడు అలా చేస్తానంటున్నారు. మరలా మీరు తిరిగి అలా చేయమని కాదు ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య మనసును కలిగి ఉండండి. దేవుడి ఈ లేఖనాన్ని మీ జీవితాల్లో నెరవేర్చి ఆశీర్వదిస్తారు తప్పకుండా. మీరైతే మెత్తని మనసు కలిగి ఉండండి, క్షమించే మనసును కలిగి ఉండండి. మీరు వెళ్ళొద్దు, వారు మొరపెట్టుకుంటేనే, వారు మీ దగ్గరకు వస్తేనే మాత్రమే ఈ వాగ్దానాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకొని ప్రవర్తించండి. దేవుడు దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ బిడ్డలకు మేలు చేయాలని బలపరుస్తానని వాగ్దానం ఇచ్చారు. వందనాలు. మొట్టమొదటిగా హృదయాలను, శరీరములను, విశ్వాసమును బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. మేలు చేయమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా అలాగనే ఏ శత్రువులైతే బిడ్డల్ని ఆపదల్లో నెట్టివేశారో, శ్రమల్లోనికి త్రోసివేశారో, అయ్యా వారు మొరపెట్టుకునే స్థితిని కూడా దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. మీ బిడ్డల పక్షముగా మీరు యుద్ధమును జరిగించి ఆశీర్వదించి నిలువబెట్టమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని కుటుంబాలను దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.